పోస్టల్ బ్యాలెట్ పై కేంద్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశాలు జారీ చేసింది. రిటర్నింగ్ అధికారి సీల్ లేకున్నా పోస్టల్ బ్యాలెట్లను తిరస్కరించవద్దని స్పష్టం చేసింది. ఈసీ మార్గదర్శకాలను సీఈఓ ముఖేష్ కుమార్ మీనా అన్ని జిల్లాల అధికారులకు పంపించారు. ఆర్ఓ సంతకం ఉన్న పోస్టల్ బ్యాలెట్స్ చెల్లుబాటు అవుతాయి. ఫామ్ థర్టీన్ ఏపై ఆర్ఓ సంతకంతో పాటు అన్ని వివరాలు ఉండాలి. ఆర్ఓ సంతకంతో పాటు బ్యాలెట్ ధృవీకరించే రిజిస్టర్తో సరిపోల్చుకోవాలి. ఫామ్ థర్టీన్ ఏలో ఓటరు, ఆర్ఓ సంతకం, బ్యాలెట్ సీరియల్ నెంబర్ లేకుంటే వాటిని తిరస్కరించవచ్చని ఈసీ పేర్కొంది. మరోవైపు జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్కు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు. కేంద్రాల వద్ద నిరంతరం సీసీ కెమెరాల పర్యవేక్షణ సహా కేంద్ర బలగాలు, స్థానిక పోలీసుల సమన్వయంతో భద్రతను పర్యవేక్షించనున్నారు. జిల్లాల్లోని అన్ని కౌంటింగ్ కేంద్రాలను అధికారులు పరిశీలిస్తున్నారు. కేంద్రాల వద్ద హైస్పీడ్ ఇంటర్నెట్, టేబుళ్ల నిర్వహణ, ఇతర సదుపాయాలు ఏర్పాటు చేయాలని అధికారులను సీఈఓ ఎంకే మీనా ఆదేశించారు. కౌంటింగ్కు హాజరయ్యే సిబ్బందికి, అధికారులకు, ఏజెంట్లకు, నియోజకవర్గం అభ్యర్థులకు అల్పాహారం, భోజనం, మంచినీళ్లు సహా ఇతర సదుపాయాలు ఏర్పాటు చేయాలని నిర్దేశించారు. కౌంటింగ్ కేంద్రంలోకి సెల్ ఫోన్ అనుమతి ఉండదు. వీటిని భద్రపరిచేందుకు ప్రతి కేంద్రంలోనూ ఓ ప్రత్యేక సెల్ ఏర్పాటు చేయనున్నారు.
అందరికీ నమస్కారం. Now major stage of the election is over with the polling on thirteenth. ఆ thirteenth polling, because of the high interest of the electors to come to vote, not only from the state but other other states and then other countries also. Polling start అయిన తర్వాత అది కంప్లీట్ చేయడానికి మీకు, ఆ, కొద్దిగా టైం పడింది. మామూలుగా సిక్స్ ఓ క్లాక్కి పూర్తి అయిపోవాలి, but lot of people came into queue after four o'clock.